ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు దేవుడు రహస్య స్థలములో ధనమును, మరుగైయున్న ధనమును దాచి ఉంచాడు. అది మరుగుపరిచి ఉంచాడు. అది ఏదో శ్రేష్టమైనదే దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. తప్పక ఆయన నీకు దయచేస్తాడు. నమ్మి విశ్వసిస్తే, నీవు దేవుణ్ణి అడిగితే తప్పకుండా ఆయన మరుగైన స్థలంలో దాచినటువంటి ధనాన్ని నీకు ఇస్తాడు. అవును, కానీ ఈ భూమి మీద మనిషి చూడనిదే కదా మరుగైనది అంటే, మరేమున్నాయి ఈ భూమి మీద మనిషి చూడనివి? అన్ని దిక్కుల్లో, అన్ని ప్రాంతాల్లో, అన్ని చోట్ల అన్నిటినీ చూస్తూనే ఉన్నారు. మరి చూడంది, కనబడంది ఏమిటి? అదే పరలోకము. దేవునికి స్తోత్రం. దేవుడు పరలోకపు ఆశీర్వాదాలతో నిన్ను దీవించబోతున్నాడు. పరలోకపు ఆశీర్వాదాలు, పరలోకపు దీవెనలు నీ మీదికి రాబోతున్నాయి దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. దేవుడు నిన్ను తప్పక దీవిస్తాడు, తప్పక ఆశీర్వదిస్తాడు. నీ భవిష్యత్తు గురించి నీకు కొంచెం భంగపాటు ఉంది. నీ పిల్లల భవిష్యత్తు గురించి కొంచెం భంగపాటు ఉంది నీకు. భయపడవద్దు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ పిల్లలకు, నీ కుటుంబానికి తోడుగా ఉంటాడు. తప్పక ఆయన దాచిపెట్టిన, ఆయన మరుగుపరిచిన ధనం ఏదైతే ఉందో అది తప్పకుండా మీరు పొందుకుంటారని ఈ సమయంలో ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే అధ్యాయము ఒకటో వచనం నుండి కూడా ధ్యానించుకుందాము. అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను. ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను అని యెహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రము. అయితే కోరేషును దేవుడు అభిషేకించాడట. అతన్ని విడవకుండా దేవుడు తన కుడి చేతిని పట్టుకొని ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. అవును, మన దేవుడు చెయ్యి పట్టుకొని నడిపించేవాడు. తప్పక మన దేవుడు నడిపిస్తాడు. నడిపించు నా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, దేవుడు నిన్ను తప్పక నడిపిస్తాడు. నీ కుడి చేతిని తాను పట్టుకుని ఉన్నాడు. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను. ఆటంకాలు, ఎన్నో ఆటంకాలు, ఎత్తులు పల్లాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ దేవుడు మెట్టగానున్న వాటన్నిటినీ కూడా సరాలం చేస్తాడట. ఇత్తడి తలుపులు, ఇనప గడియలు ఇవన్నీ కూడా ఆటంకాలు, బంధకాలు, అడ్డుబండలు. కానీ దేవుడు ఏం చేస్తాడట? పగలగొడతాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీ జీవితంలో, ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో ఎన్ని అడ్డుబండలు ఉన్నాయో, ఎన్ని ఆటంకాలు ఉన్నాయో కదా, దేవుడు త్వరలో వాటన్నిటినీ పగలగొట్టబోతున్నాడు. నీ పక్షాన దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. తర్వాత నువ్వు ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి దేవుని దృష్టిలో. ఎలా ఎలా అంటే, పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేనే. అసలు నిన్ను పిలిచిన దేవుడే ప్రత్యేకమైన దేవుడు. అందులో కూడా నిన్నే పేరు పెట్టి పిలిచాడట. దేవునికి మహిమ కలుగునుగాక. పేరు పెట్టి నిన్ను పిలిచిన దేవుడు గనుక, ఆయన ప్రత్యేకమైన వాడు గనుక, ఆయన ప్రత్యేకమైన దేవుడు, ఆయన పిలుపు ప్రత్యేకమైన పిలుపు. కాబట్టి నీవు ప్రత్యేకమైనటువంటి వ్యక్తివి. అంధకారము, గాఢాంధకారములలో దాచబడిన నిధులు నీకు ఇస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. రహస్య స్థలములలో మరుగుపరిచినటువంటి ధనమును కూడా దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. తప్పక నువ్వు నమ్మి విశ్వసిస్తే దేవుని ఆశీర్వాదాలను నీవు పొందుకుంటావు. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ మీద నీ కృప ఉంచి, ఎవరైతే నాయన నమ్మకంతో విశ్వాసంతో దేవుడు నాకు ఇస్తున్నాడు, నేను తీసుకుంటున్నానని నమ్ముతున్నారో వారి పక్షాన వారి పట్ల గొప్ప కార్యం చేయండి. వారిని మీరు ధనముతో, అలాగే నాయన దాచబడినటువంటి నిధులతో వారిని నింపమని నిన్ను వేడుకుంటున్నాను. దేవా, ఈ నీ బిడ్డల్ని మీరు ఆశీర్వదించి దీవించమని, మీ కృపాదయ కరుణ కనికరం కాపుదల ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ మీద ఈ రోజంతా ఉంచమని మా తండ్రి, మా రక్షకుడు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.